గోధుమ పిండితో ఈ విధంగా badusha చేయండి. జ్యూసీగా గుల్లగా పర్ఫెక్ట్గా వస్తుంది. మైదా పిండి badusha కంటే బాగుంటాయి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదురుతాయి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. Half table spoon baking powder, చిటికెడంత ఉప్పు, 2 టీ స్పూన్ల నెయ్యి కానీ బట్టర్ కానీ ఆయిల్ కానీ ఏది ఇష్టమైతే అది వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని వేళ్ళతోనే కలుపుకోండి, అప్పుడే గుల్లగా వస్తాయి. చపాతీ పిండిలా కలుపుకొని 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ వేసుకొని కరిగిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకొని బాదుషాలాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్లోకి సరిపడిన బాదుషాలు వేసుకొని వాటంతట అవే పైకి వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత షుగర్ సిరప్లోకి వేసుకొని అరగంట సేపు నాననిస్తే badusha రెడీ.